స్వచ్ఛత మన బాధ్యత అని ప్రతి ఒక్కరూ పర్యావరణ పరిరక్షణకు, కాలుష్య నివారణకు తమ వంతు సహకారాన్ని అందించడం వల్ల మనం నివసించే గ్రామ, పట్టణాలను కాలుష్యరహిత ప్రాంతాలుగా తీర్చిదిద్దుకోగలమని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, బీసీ సంక్షేమం, రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు, సినిమా ఆటోగ్రఫీ శాఖ మంత్రి మరియు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోఆర్డినేటర్ శ్రీ చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. శనివారం మంత్రి వేణుగోపాలకృష్ణ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం ధవళేశ్వరం, ఐఓసీఎల్ కాలనీలను పర్యటించి పలు డ్రైనేజీ, పార్కుల పరిశుభ్రత, విద్యుత్ దీపాలు వంటి పలు సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారం నిమిత్తం అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ స్వచ్ఛతతో కూడిన పరిసరాల పరిశుభ్రత ఎంతో అవసరమని, ఆ దిశగా సంబంధిత శాఖల అధికారులు ప్రజలకు మెరుగైన శానిటేషన్ కల్పించే దిశగా తగు చర్యలు చేపట్టాలన్నారు. ప్రతి పట్టణ, గ్రామాల్లోని ప్రతి వార్డులో డ్రైనేజీ, మురుగునీరు పారుదల, మెరుగైన శానిటేషన్, సెప్టిక్ ట్యాంక్ మరమ్మతులు, స్ట్రీట్ లైట్స్ నిర్వహణ వంటి పలు అంశాలకు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉండకూడదని సంబంధిత అధికారులు కార్యాచరణతో పనుల నిర్వహణ చేపట్టాలన్నారు.
ఇది ఎంత సార్? కాదు, పైన వాళ్ళ అది కలిపేసాడు అనుకోండి. ఆ చివరికి రైట్ లేదా మనం తెల్లారు అనుకుంటున్నాం. మరి ఈ నాలుగిల్లు కలిపి ఏమన్నా చిన్నగా అంత కలిపి 50, 40 లక్షలు, 40, 50 లక్షలు అయిపోయింది. ఇది ఓన్లీ పార్కింగ్. ఇప్పుడు తీసుకోండి ఇవన్నీ, ఆ మొక్కలు కూడా తీసుకోండి.
పక్కంటుండాల.
కాదు, అది తీసుకోవాలి కానీ ఒక కండిషన్ ఉంది. ఏంటి?
లేదు సార్, మెయిన్ వాళ్ళు నింపిపోయింది కదా.
విను, అవన్నీ.
సందీప్ అన్న.
సందీప్. వీళ్ళకి పేరేంటి?
బిలో 18 సార్. వీళ్ళందరికీ కూడా ఫైలింగ్లో ఉన్నది సార్. ఇదిగోండి, పిల్లలకి, ఈ పాపకి అయితే ఏం తగ్గింది, ఇది ఈ పాప ఉంది. అలా ముగ్గురు నలుగురు ఉన్నారు సార్.
ఏజ్ ఉన్నవాడు కూడా వస్తుంది.
అంటే ఏజ్ ఉన్న వాళ్ళకంటే సార్, మేము ప్రయత్నం చేస్తాం కదా సార్, ఏజ్ వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నారు. యాక్చువల్గా చదువు.
సేవ సంబంధ పనులు విశాఖ సవరణలు సఫారీ పోలీసు సంపించి తిరిగి మనుషు చేయడి ఒక ఆశ్రమ పాఠశాలలు.
ఒక చెవు కాకుండా మిగిలిన నాలుగు ఇంద్రియాలు ఉంటాయి కదా సార్, సెన్సరీస్ అవన్నింటి ద్వారా మేము ఏంటంటే మల్టీ సెన్సరీ టెక్నిక్స్ ద్వారా వీళ్ళకి వితౌట్ కాక్లియర్ ఇంప్లాంటేషన్ ద్వారా కూడా
ఉన్న వాళ్ళు చెప్తే గవర్నమెంట్తో మాట్లాడి ఇప్పుడు ఆరోగ్యశ్రీ 25.
అన్నా సార్ కట్టు ఉండకూడదు, కొద్దిగా ఇంకెనక.
అని
రోడ్డు బ్యారేజ్ చేద్దామని కుమారం నెంబర్ స్థలాలు రోడ్డు అనుకున్నారండి. వాళ్ళందరికీ పోయిన వాళ్ళందరికీ ఇద్దాం కదా అని వాళ్ళు 75 మంది 80 మంది వచ్చారండి. వాళ్ళకి ప్లస్ విలేకరులకి స్థలాలు ఇచ్చారండి.
అవ్వలేదు కదా.
అది 2000లోని దానికి అట్టు పెట్టారండి. అలా ఉండిపోయింది.
10 సార్లు చెప్పాను, సార్. ఫెన్సింగ్ ఎంత అవుతుంది? దీనికి డ్రైనేజ్ లేదు కదా.
మాకు డ్రైనేజ్ ఏమీ లేదు సార్.
లోకల్గా నాలుగు మంది వచ్చేసి మనం తెలుగుదేశం చెయ్యి, తెలుగుదేశం వల్లే కదా ఈ దరిద్రం అంతా ఉంది. అది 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 చూసుకోండి. బ్రాహ్మణులకి డబ్బులు ఇవ్వాలని ఆలోచన ఏ ముఖ్యమంత్రి చేయలేదు. దానికి మంత్రి నేనే, అది రచించింది నేనే. సార్ చెప్తే జగన్ గారు అది
నిండా 1000 ఏళ్ళు మొదలై చాలు.
ఇప్పుడు అలాగే తెలుగుదేశం మన రాజకీయం ఎలా ఉంటుంది అంటే, ఇప్పుడు శివ ఇందులో ఉన్నాడు, ఇంకొకటి ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. నేను ఎక్కేసాను ఎక్కేసాను ఎక్కడి నుంచి.
ఉన్నది చేస్తానన్నా.
ఇక్కడ ఉండు. ఎన్ని కావాలి ఇది యాద?
కాలువలండి శుభ్రం లేదు.
అవును, మీరు కట్టేటప్పుడు పక్క వాళ్ళని రోడ్డుకి ఎక్కేస్తున్నారు ఏంటి అని మీరు ఆపుకుంటే కాలువలు ఎవరైనా కట్టడానికి అవుతుంది. ఇప్పుడు ఆయన అదే అడుగుతున్నారు.
కాలువలు ఉన్నాయి కానీ శుభ్రం లేదండి.
పెన్షన్ వస్తుందమ్మా నీకు? ఎందుకని? హార్లిక్స్ ఫ్యాక్టరీయా? ఎందుకు రాలేదు మరి? వయసు ఎంత? 55. 18,750 వచ్చిందా? ఆసరా అది చాలు కదా. 4 సార్లు వచ్చిందా? 3 సార్లు వచ్చిందా? ఇంకోసారి వస్తుంది. ఇంకేం దాంతో ఏమైనా వ్యాపారం చేశారా? పెరాలసిసా? ఏ లోపల మరి ఎంత దాని విలువ? 25 లక్షలు,
25 లక్షలమ్మా.
25 లక్షలు. వైద్యం చేయించుకోండి అమ్మా.
పింఛనీ కూడా చాలిద్దామండి.
అది పెన్షన్ రాదు, ఇది వస్తే అది రాదు. 18,750 వస్తుంది కదా, అది వస్తే పెన్షన్కి ఎలిజిబిలిటీ కాదు. 60 ఏళ్ళు దాటాలి, దాటితేనే వస్తుంది.
చేయించుకోండి, వైద్యం చేయించుకోండి.
కుర్రోళ్ళు ఎంతమంది పాటు ఎంతమంది ఉంటుంది? 100, 200, 300. నేను ఎక్కడికైనా వెళ్తాను. పెద్ద ఆయనకి చెప్పాను. Thank you. ఇప్పుడు మొత్తం డ్రైనేజెస్ అన్నీ అవ్వాలి. అతను 3,50,00,000
వయసమ్మా ఇప్పుడు 70 వస్తుందమ్మా.
70 పెన్షన్ వస్తుంది. పిల్లలు ఎంతమంది?
నలుగురు.
నలుగురు.
ఇగో సీను ప్రెసిడెంట్
ఏసీఎన్ సీనియర్.
సీను గారు
సరే సరే.
మా చిన్నబ్బాయి
పెన్షన్ ఎన్ని గంటలకు వస్తుంది? పొద్దున్నే వచ్చేస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత పెన్షన్ నలుగురు కొడుకుల కంటే పెద్ద కొడుకు నీకు జగన్ కాబట్టి ఆయన 3,000 వస్తుంది పొద్దున్నే. 3,000 పొద్దున్నే వచ్చేస్తుంది కదా.
3,000 ఇచ్చేస్తున్నాడు.
మరి మీ అబ్బాయి ఎంత ఇస్తారు సీను? అబ్బాయి నీకు డబ్బులు ఇస్తాడా?
నాకు డబ్బులు ఉంటే మొత్తానికే పెట్టుబడి ఆడు అన్నీ వాళ్ళే.
భోజనం పెడుతున్నాడు.
మా మేనగోళ్ళని చేసుకున్నాను.
3,000 ఆయనకి ఇస్తున్నావా?
ఇప్పుడు కాలుకి ఇలాగొచ్చిందా?
కాదు బాబు, నా మాట 3 ఓ నీ అమ్మ మూడు నేను 3,000 కొడుకు ఇస్తున్నావా?
మరి అదే మరి ఆ 3,000 ఇస్తున్నాడు కాబట్టి కొడుకు.
మరి ఆడి భారం తగ్గింది కదా, అతనికి భారం తగ్గింది కదా.
అదేనమ్మా.
అది నీకు ఆరోగ్యం కోసం చూస్తున్నాడు కదా.
తెలుగుదేశం ఆపి వైఎస్ఆర్ చేయండి.
ఇది అయిపోయింది.